చందమామ రామాయణము బాలకాండ రెండవ భాగము. ఋష్యశృంగుడు వచ్చి దశరథుడి వద్ద అతిథిగా ఉంటున్నాడు. కొద్ది రోజులు గడిచాయి. వసంత ఋతువు ప్రవేశించింది. దశరథుడు ఋష్యశృంగుడితో, ఇక మీరు యాగం ఆరంభించి నడిపించండి అన్నాడు. ఋష్యశృంగుడు సరేనన్నాడు. అశ్వమేధయాగం కోసం పెద్ద ఎత్తున ప్రయత్నాలు సాగించారు. యజ్ఞాలు చేసేవారు, వేదాలు చదివేటందుకు సుయజ్ఞుడు, వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు మొదలైన మునులు, బ్రాహ్మణ శ్రేష్ఠులు పిలిపించబడ్డారు. ఏమేమి వస్తువులు సమకూర్చాలో వశిష్ఠుడు మొదలైనవారు చెప్పారు. సమర్థుడైన వాణ్ణి గుర్రం వెంట పంపారు. సరయూనది ఉత్తరపు గట్టున యజ్ఞశాల నిర్మించారు. యజ్ఞకార్యాలలో పాల్గొనటానికి వడ్రంగులను, బేలుదారీలను, చిత్రకారులను, నాట్యశాస్త్రంలో ప్రవీణులను నియోగించారు. యాగానికి వచ్చే రాజులకు మేడలు కట్టారు. బ్రాహ్మణులకు కుటీరాలు, భోజనాలకు విశాలమైన పందిళ్లు తయారుచేశారు. సమస్తమైన రాజులకు, చతుర్వర్ణాల వారికి ఆహ్వానాలు వెళ్లాయి. మిథిల రాజైన జనకుడికి, కాశీరాజుకు, దశరథుడి మామగారైన కేకయ మహారాజుకు, రోమపాదుడికి ప్రత్యేక ఆహ్వానాలు వెళ్లాయి. అనేకమంది రాజులను సుమంత్రుడు స్వయంగా వెళ్లి ఆహ్వానించాడు. రావలసిన వారంతా వచ్చి బసలలో విడిది చేశారు. మంచి రోజు, మంచి ముహూర్తము చూసుకుని దశరథుడు యజ్ఞశాలకు బయలుదేరి వచ్చాడు. యజ్ఞకర్మ ఆరంభమైంది. మొదటి హవిర్భాగం ఇంద్రుడికి అర్పించి హోమం సాగించారు. యజ్ఞశాల అతిథులతో కళకళలాడింది. భోజనం రాసులుగా పోశారు. వర్ణవిచక్షణ లేకుండా అందరికీ తృప్తిగా భోజనాలు పెట్టించి వస్త్రదానం చేస్తూ వచ్చారు. అశ్వమేధం 3 రోజుల యాగం. అది శాస్త్రోక్తంగా ముగియగానే దశరథుడు తన చేత యజ్ఞం చేయించిన ఋత్విజులకు భూమి యావత్తూ దానం చేశాడు. వారు రాజుతో, మహారాజా, భూమిని పాలించటం మావల్ల అయ్యే పనికాదు. అందుచేత మాకు భూమి బదులు మణులో, బంగారమే, గోవులో, మరొకటో, ఏది సిద్ధంగా ఉంటే అది ఇప్పించు అన్నారు. దశరథుడు వారికి 10 లక్షల గోవులు, 100 కోట్ల బంగారు నాణేలు, 400 కోట్ల వెండి నాణేలు దానం చేశాడు. తమకు ముట్టిన ధనమంతా బ్రాహ్మణులు ఋష్యశృంగుడికి, వశిష్ఠుడికి సమర్పించారు. వశిష్ఠుని ఆదేశ ప్రకారంగా దాన్ని వంతుల వారీగా పంచుకున్నారు. ఇంతలో ఒక దరిద్ర బ్రాహ్మణుడు వచ్చి దశరథుడి ముందు చెయ్యి చాచాడు. దశరథుడు వెంటనే తన చేతి కడియం తీసి ఆ బ్రాహ్మడికి ఇచ్చేశాడు. బ్రాహ్మణులందరూ దశరథుణ్ణి దీవించారు. అశ్వమేధం పూర్తికాగానే ఋష్యశృంగుడు దశరథుడి చేత పుత్రకామేష్టి చేయించాడు. ఆయన అగ్నిలో వేల్చే హవిస్సులు పుచ్చుకోవడానికి సమస్త దేవతలు అక్కడికి వచ్చి తమ ఉచిత స్థానాలలో కూర్చున్నారు.
అప్పుడు దేవతలు బ్రహ్మతో రావణాసురుడు తమను పెడుతున్న కష్టాలు వివరించి చెప్పుకున్నారు. దానికి బ్రహ్మ, దుర్మార్గుడైన రావణుడు దేవదానవ గంధర్వ యక్ష రాక్షసుల చేత చావు లేకుండా వరం అడిగాడు గాని మనుషుల మీది తేలికభావం కొద్దీ వారి వల్ల చావు లేకుండా వరం కోరలేదు. ఇడుగో మహావిష్ణువు దశరథుడి భార్యలలో ఒకరికి కొడుకుగా పుట్టి నరరూంతో రావణాసురుణ్ణి సంహరిస్తాడు అని దేవతలతో అన్నాడు. దేవతలు పరమానందం చెందారు. ఇంతలో హోమగుండం నుంచి కళ్ళు జిగేలుమనే ఒక మహాభూతం పైకి వచ్చింది. ఆ భూతం తన చేతులలో ఒక కలశాన్ని పట్టుకుని ఉన్నది. కలశం మేలిమి బంగారుతో చేసినది, దానిపై మూత వెండిది. ఆ భూతం దశరథుడితో, ఓ రాజా, దేవతలు ఈ కలశంలో తాము వండిన పాయసాన్ని నింపి ఇచ్చారు. ప్రజాపతి ఆజ్ఞపై నేను దీన్ని తెచ్చాను. ఈ పాయసాన్ని నీ భార్యలకిచ్చినట్టయితే వారికి గర్భోత్పత్తి అయి కొడుకులు కలుగుతారు అన్నది. దశరథుడు పరమానందంతో ఆ కలశాన్ని అందుకుని భూతానికి ప్రదక్షిణ నమస్కారాలు చేశాడు. వెంటనే భూతం అంతర్ధానమైపోయింది. దశరథుడు ఆ కలశంలో ఉండే పాయసంలో సగం కౌసల్యకు ఇచ్చాడు. మిగిలిన దానిలో సగం సుమిత్రకు ఇచ్చాడు. సుమిత్రకు ఇవ్వగా మిగిలిన దానిలో సగం కైకేయికి ఇచ్చి, ముగ్గురూ తీసుకోగా మిగిలిన పాయసాన్ని మరొకసారి సుమిత్రకే ఇచ్చాడు. త్వరలోనే కౌసల్య, సుమిత్ర, కైకేయి గర్భవతులయ్యారు. ఒక వంక మహావిష్ణువు మానవుడుగా అవతరించటానికి ప్రయత్నాలు సాగుతుంటే, ఇంకో వంక బ్రహ్మ ఆజ్ఞ చొప్పున దేవతలు కామరూపులైన వానరులను సృష్టించారు. దేవేంద్రుడికి వాలి, సూర్యుడికి సుగ్రీవుడు, బృహస్పతికి తారుడు, కుబేరుడికి గంధమాదనుడు, విశ్వకర్మకు నలుడు, అగ్నికి నీలుడు, అశ్వినీ దేవతలకు మైందద్వివిధులు, వరుణుడికి సుషేణుడు, పర్జన్యుడికి శరభుడు, వాయుదేవుడికి హనుమంతుడు పుట్టారు. వీరందరూ మహాబలులైన వానరశ్రేష్ఠులు. ఇతర దేవతలకు వేల సంఖ్యలో వానరమూక పుట్టింది. వానరులతోబాటే ఎలుగుబంట్లు, కొండముచ్చులు కూడా రావణ వధ కోసం పుట్టారు. ఈ వానరులు ఋష్యమూకం అనే పర్వతం దగ్గర స్థిరపడి వాలిసుగ్రీవులను రాజులుగా పెట్టుకుని, నలుడు, నీలుడు, హనుమంతుడు మొదలైన వారిని మంత్రులుగా పెట్టుకుని జీవించసాగారు. పుత్రకామేష్టి ముగిసిన 12వ నెలలో చైత్ర శుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రాన కౌసల్య రాముణ్ణి ప్రసవించింది. పుష్యమి నక్షత్రంలో కైకేయికి భరతుడు పుట్టాడు. ఆశ్లేష నక్షత్రంలో మిట్ట మధ్యాహ్నం వేళ సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులు కలిగారు. అయోధ్య నగరంలో పౌరులు ఉత్సవాలు చేసుకున్నారు. వీధులు జనంతోనూ, నాట్యం చేసేవాళ్లతోనూ, గాయకులతోనూ కిటకిటలాడిపోయాయి. దశరథుడు అంతులేని గోదానాలు, అన్నప్రదానాలు చేయించాడు. నలుగురు పిల్లలు క్రమంగా ఎదిగి పెద్దవారవుతున్నారు. ఒక తల్లి బిడ్డలు కాకపోయినా రామలక్ష్మణులు ఎప్పుడూ కలిసి ఉండేవారు. ఒకేసారి భోజనం చేసి ఒకే చోట నిద్రపోయేవారు. అదేవిధంగా భరత శత్రుఘ్నులు ఎప్పుడూ జంటగా తిరిగేవారు. వారు నలుగురూ వేదశాస్త్రాలు అధ్యయనం చేసి విలువిద్యలో ఆరితేరి తండ్రికి ఎప్పుడూ శుశ్రూషలు చేస్తూ యౌవనవంతులయ్యారు.
దశరథుడు వారి వివాహాలను గురించి మంత్రులతోనూ పురోహితులతోనూ ఆలోచనలు ప్రారంభించాడు. రాజు, మంత్రులు ఈ ఆలోచనలలో ఉన్న సమయంలో ద్వారపాలకులు వచ్చి తొట్రుపడుతూ, మహారాజా, కుశిక వంశంవాడు, గాధిరాజు కుమారుడు విశ్వామిత్ర మహాముని తమ దర్శనం కోరివచ్చి ద్వారం వద్ద ఉన్నారు అని చెప్పారు. వెంటనే దశరథుడు పురోహితుణ్ణి వెంటబెట్టుకుని విశ్వామిత్రుడికి ఎదురు వెళ్లి అర్ఘ్యపాద్యాలతో పూజించాడు. విశ్వామిత్రుడు, రాజా, నీవు, నీ ప్రజలు క్షేమంగా ఉంటున్నారా? శత్రు భయమేమీ లేదుగదా అని కుశల ప్రశ్నలు చేసి వశిష్ఠాది మునులను పలకరించి రాజభవనం ప్రవేశించి ఉచితాసనం మీద కూర్చున్నాడు. మహాముని, మీరాక నాకెంతో ఆనందాన్ని కలిగించింది. నావల్ల మీకు కావలసినదేమిటి అని దశరథుడు విశ్వామిత్రుడితో అన్నాడు. విశ్వామిత్రుడు ఈ మాటకు సంతోషించి, రాజా, నేను వచ్చిన పని నెరవేర్చి సత్యసంధుణ్ణి అనిపించుకో. నేనొక యాగం తలపెట్టి ఆరంభించేసరికి ఇద్దరు రాక్షసులు, బల పరాక్రమవంతులు, నా యజ్ఞవేదికపై రక్తమాంసాలు కుమ్మరించి అపవిత్రం చేసి నా వ్రత సంకల్పం పాడుచేశారు. ఆగ్రహించి వారికి శాపమిద్దామంటే నా వ్రత సంకల్పం భంగమవుతుంది. అందుకని బయలుదేరి ఇక్కడికి వచ్చాను. నా వెంటని పెద్ద కొడుకైన రాముణ్ణి పంపించు. నా యజ్ఞాన్ని మారీచ, సుబాహులనే ఆ రాక్షసులు భగ్నం చేయకుండా ఈ కుర్రవాడు రక్షిస్తాడు. రాముడు ఆ రాక్షసులను సులువుగా చంపగలడు. ఆ సంగతి వశిష్ఠుడు కూడా ఎరుగును అన్నాడు. ఈ మాటలు వినగానే దశరథుడి గుండె బద్దలైనట్టయింది. భయము, దుఃఖము ముంచుకొచ్చాయి. ఆయన సింహాసనం మీది నుంచి లేచి గడగడా వణుకుతూ, మహాముని, రాముడు పసివాడు. వాడికింకా 16 ఏళ్లైనా నిండలేదు. వాడికి విలువిద్య కూడా సరిగ్గా రాదు. వాడు రాక్షసులతో ఎక్కడ యుద్ధం చేస్తాడు? నా దగ్గర ఒక అక్షౌహిణి సేన ఉన్నది. నేనే వచ్చి ఆ రాక్షసులను చంపేస్తాను. ఇంతకు ఆ రాక్షసులెవరు? ఎంత ఒడ్డు పొడుగు ఉంటారు? ఎవరి కొడుకులు? అన్నాడు. దానికి విశ్వామిత్రుడిలా చెప్పాడు. రావణుడనే రాక్షసరాజును నీవెరుగుదువు కదా? అతడు బ్రహ్మను మెప్పించి గొప్ప శక్తులు పొందాడు. ఇంతకు ఆ రావణుడు విశ్రవసుడి కొడుకు, కుబేరుడికి సాక్షాత్తూ తమ్ముడు. అతను స్వయంగా యజ్ఞభంగం చేయలేనప్పుడు ఈ బలశాలులైన మారీచ సుబాహులను పంపుతూ ఉంటాడు. ఓయమ్మో, రావణుడే! అతని ముందు నేనే నిలువలేనుగదా, పసివాడు రాముడెలా నిలుస్తాడు? ఆ మహాశక్తిమంతుడి పైకి రాముణ్ణి పంపించటం ఎంత మాత్రమూ పొసగదు అన్నాడు దశరథుడు. కోపంతో విశ్వామిత్రుడి కళ్ళు ఎర్రబడ్డాయి. మహారాజా, ఆడిన మాట తప్పేవాడివనే అపకీర్తి మోస్తూ సుఖంగా ఉండు అంటూ ఆయన చివాలున లేచాడు. అప్పుడు వశిష్ఠుడు దశరథుణ్ణి మందలిస్తూ, రాజా, నీవు చేయరాని పనిచేస్తున్నావు. ఆడినమాట తప్పి ఇక్ష్వాకు వంశానికి కళంకం తెస్తున్నావు. విశ్వామిత్రుడంటే ఎవరనుకున్నావు? ఆయనకు తెలియని అస్త్రం లేదు. కొత్త అస్త్రాలు కూడా సృష్టించగలవాడు. ఆయన ఆ రాక్షసులను చంపలేక ఇంత దూరం వచ్చాడనుకున్నావా? నీ కొడుకులకు మేలు చేసేటందుకు వచ్చాడు. రాముణ్ణి నిశ్చింతగా ఆయన వెంట పంపు.
ఆయన వెంట ఉండగా అతనికి ఏ ప్రమాదమూ రాదు అని బోధించాడు. ఈ మాటలతో ధైర్యం తెచ్చుకున్నవాడై దశరథుడు రామలక్ష్మణులను పిలిపించి వారిని విశ్వామిత్రుడికి అప్పగించాడు. విశ్వామిత్రుడు ముందు నడుస్తుంటే చక్కగా అలంకరించబడిన రామలక్ష్మణులు ఒకరి వెనక ఒకరుగా ఆయనను అనుసరించారు. వారిద్దరి వద్ద విళ్ళున్నాయి. వారి చేతులకు ఉడుము తోలుతో చేసిన తొడుగులున్నాయి. వేళ్లకు కూడా తొడుగులున్నాయి. వారు చేతులలో కత్తులు పట్టుకుని విశ్వామిత్రుడి వెనకగా నడవసాగారు. చందమామ రామాయణం రెండవ భాగం సంపూర్ణం. ప్రస్తుతానికి స్వస్తి.